హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరం అయితే బండ్ల మీద ప్రయాణం అయితే వెళ్తున్నామండి. ఇంతకీ ఎక్కడికి అనుకుంటున్నారా? మా ఊరికి దగ్గరలో ఉన్న అడవికి అయితే వెళ్తున్నాం. ఇంతకీ ఎందుకంటారా? నేరేడుకాయల కోసం అండి. అందరం చూడండి అడవికి అయితే వచ్చేసాము. అందరం పిల్లల్ని కూడా తీసుకొని వదిన అందరం వచ్చామన్నమాట. ఇంతకీ ఎన్ని కాయలు ఏరబోతున్నాము, ఎట్లా ఏరబోతున్నాము అనేది చూడండి. చాలా సందడి సందడిగా అయితే ఏరుకున్నాం అనమాట. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి ఫ్రెండ్స్. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే వదినకి కల్లెకాయలు అయితే కనపడ్డాయండి. అయితే చిన్న చెట్టుకి చిన్న చిన్న కాయలు అనమాట, ఒగురుగా పుల్లగా ఉన్నాయి అనమాట. ఇవి కూడా కోసుకొని అయితే వెళ్తున్నాము ముందుకి.
బడిలా పచ్చగా ఉంది.
బా చెట్లకి పిచ్చ పిచ్చగా ఉన్నాయమ్మా.
చెట్ల మీద పడ్డారు ఫ్రెండ్స్. నేరేడుకాయ చెట్లు మా అడవిలో, బిట్రగుంట అడవిలో.
సరే తమ్ముడు. బా పెద్ద కాయలు సైజు చూపి.
ఇంకా సైజు ఉంటుంది పిన్నే, ఇంకా సైజు ఉంటుంది ఇట.
అబ్బా రే, ఎంత పెద్ద కాయ అది.
లోపలికి వెళ్ళాలి అయితే ముందు కొయ్యి ఇట ముందు.
చేతిలో కనపడినాయి.
హలో, అడవిలో నేరేడుకాయలు కోసుకుందామా? జింకలు చూసాం, నువ్వు మిస్ అయిపోయావు.
నాకు అయ్యయ్యో, వెనక్కి పోతాను, వెనక్కి పోయి.
హలో, నేరేడుకాయలు
ముళ్ళు చెట్టు ముళ్ళు చెట్టు ముళ్ళు చెట్టు.
పోయింది పోయిండేది
మా మమ్మీ అక్కడ నేను పోతాను.
కనిపించినాయా?
ఆసియా అక్క అటు పోదాం రా, అక్కడ ఉండే.
వదినా ఎటు పోదాం? ఎటు పక్క పోదామా? ఆడ ఇంకా చిన్న మా నువ్వు నన్ను దీ.
ఇక్కడైతే మా నాని కోస్తున్నాడండి చెట్లకెక్కి. చెట్ల మీదకి వస్తే బాగుంటుంది అన్నట్లుగా, కింద పడితే ఇంకా రాళ్ళు ఇట్లా అవుతుంది కదా.
వదినా ఎడకరా, నువ్వు కింద పడుకో.
బాయ్ బట్ పక్క చూడు గుర్తుంది
పోవాలా
ఉందా?
నన్ను చూపి బాక
వా కాయలు చూస్తున్నా.
నేను ఆ కర్ర దాగస్తాను నువ్వు బాబా ఇట్రా, ఆడ గుర్తుంది చూడు, ఆ గుర్తు
అవును, అక్కడ ఉంది.
కుందేలు బొక్క తోమింది.
నేను ఫస్ట్ కుందల్లా.
కుందేలు బొక్క తోడింది అన్నారు అని చెప్తే కానీ ఒకటి కనపడలేదు.
ఏదా
ఏ నా కర్ర తీయండి. కుందేలంట. కుందేలు లేదుడా?
నేరేడుకాయల మీద లీనమైపోయిన మా వదిన.
ఎక్కడ దొరుకుతుంది?
పిల్లకాయలు అయితే భాగాలు చేసేసుకుంటున్నారండి ఇక్కడే.
ఎస్ ప్రేమ్. ఇదే కుందేలు ఒక్కలోడు ఉంటుంది.
చిన్ను పెద్ద కవర్ ఎత్తుకపోయి నాలుగు కాయలు తీసుకొచ్చాడు.
చాలు చాలు. కాయలు లేవు లోపల. ఇవి ఎట్ట ఉన్నాయి కాయలు?
ఇదిగో ఆడ కూడా లేవు.
కాయలు చూడు ఎట్టున్నాయో.
ఈ చెట్టు బాగుంది రౌండ్గా, పెద్ద కాయలు.
ఈ చెట్టు బాగున్నాయిగా.
కొట్టాడు బాబు ఇప్పుడు దాకా.
ఎగ్గలుతావా? పరుగు చెట్టు ఉందిరా.
ఎక్కలేరు కానీ పొడుగు కర్ర ఉంటే కొట్టచ్చు.
కొట్టేసాడులే.
పై కాయలు కూడా వచ్చేసింది.
నువ్వు ఎప్పుడు కూడా ఎక్కువ కొన్ని కాయలు కోసా. ఆ చెట్టుకు లేవు ఎక్కువ.
ఇదిగో అదంటే ఉన్నట్టుంది.
అవి అటు పక్క చెట్లు కొన్నాయి చిన్న.
ఉన్నాయా?
జస్ట్ నుంచి తల్లి ఇటు తిరుగు.
పెద్ద మాట. పాత పాత.
ఆడ బాబాకి తగలద్ది.
అబ్బా.
కాయలు తింటున్నాయి. ఉండి పిన్ని, చున్నీ పట్టుకో. ఇంకో రెండు కాయలు నోట్లో వేసుకుని బాబాయ్కి ఈ చెట్టు కాయలు.
అందరినీ
పిన్ని, నా చున్నీ అది.
అజ్వా.
ఆడున్నా అటు వెనక్కి పోవాలా?
వెళ్తాము, లేదంటే ఇటు పోయి అటు నుంచి చూసుకుని వెళ్ళిపోతాం. అటు ఆడిపోతాం.
అయ్యా, ఆడ చూద్దాము. ఆడగాని లేకపోతే ఆడ పోదాము.
పోయి నేరుగా అటు నుంచి అటు.
సో ఫ్రెండ్స్, అడవి నుంచి అయితే ఇంటికి వచ్చేసామండి. ఎన్ని కాయలు ఏరుకొచ్చామనేది చూపిస్తాను చూడండి. ఎంతమంది వెళ్ళాం, దగ్గర దగ్గర ఇరవై ఐదు మంది దాకా వెళ్ళామండి బండ్ల మీద, పిల్లలతో సహా. ఈ గిన్నె నిండా అయితే వచ్చాయండి. నాకు తెలిసి దగ్గర దగ్గర ఇవి ఒక నాలుగు కేజీలు పైన ఉంటాయి అనుకుంటున్నాం. ఒకటి ఒక కేజీ వరకు జోష్న పండు ఇంటికి వెళ్ళిపోయారండి. అటు నుంచి అటే పిల్లలు తీసుకెళ్ళారు. ఇంకా ఇటు వచ్చే టైం లేదు, బావగారు తోటలోకి వెళ్ళాలనే లోపల వాళ్ళు అటు వెళ్ళిపోయారు. మేమైతే ఇటు వచ్చేసాం అనమాట. ఇవన్నీ అయితే పిల్లలు ఏమంటున్నారంటే కొన్ని తినడానికి ఉంచుకుందాం, కొన్ని జామ్ చేయండి, నేరేడుకాయ జాము అని అడుగుతున్నారు. వదిన చేత అయితే చేపిద్దాం అనుకుంటున్నామండి. సో ఇవండి మేము అడవికి వెళ్ళి నేరేడుకాయలను అయితే కోసుకొచ్చాం. సంవత్సరం సంవత్సరం ఇలానే వెళ్తామండి, కనీసం ఒక రెండు సార్లైనా వెళ్తాం సీజన్ అయిపోయే లోపల. వీడియో ఎలాగ ఉందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్.